ఏంటి ఇలా క్లీన్ చేస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవాళ అయితే మన వీడియోలో ఏం లేదండి, స్టవ్ అయితే ఎలా క్లీన్ చేసుకోవాలి, దీని మీద ఉండే ఆయిల్ మరకలు అయితే మొత్తం ఎలా క్లీన్ చేసుకోవాలి, తలతల మెరవాలంటే ఏం చేయాలి అనేది ఈరోజు ఒక వీడియో అండి. ఎలా చేయాలి ఏంటి అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. మీరైతే మాకు సపోర్ట్ చేయాలి. మా వీడియోస్ అయితే చూసి చివరి దాకా చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే వంట అయితే కాదండి, ఇవాళ అయితే డవ్ షాంపూతో క్లీనింగ్ టిప్ అండి. గ్యాస్ స్టవ్ అయితే ఎలా క్లీన్ చేసుకోవాలి అనేసి చూడండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇలా జిడ్డు పట్టి ఉంటుంది కదండి, దీన్ని అయితే ఇప్పుడు క్లీన్గా చేసుకోవడం ఎలా అనేది అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఈ వాటర్ అయితే పెట్టేసుకోవాలి. ఇవైతే బాగా మరగాలండి, బబుల్స్ వచ్చే వరకు అయితే అలానే ఉంచాలి. ఒక ప్లేట్ మూసారంటే త్వరగా వచ్చేస్తుందండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, cleaning tips ఉన్నాయి, అలానే ఫెస్టివల్ ఫ్యామిలీ వ్లాగ్స్ ఉన్నాయి. చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడైతే ఈ షాంపూ ఈ వాటర్తోనే మనం అయితే మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నాము. గ్యాస్ స్టవ్, అలానే ఇక్కడ ఏమైనా జిడ్డు మరకలు ఉంటే జిడ్డు మరకలు కూడా పోతాయండి. ఇవి అయితే ఇదైతే అందరికీ యూజ్ అయ్యే టిప్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. అండి ఫ్రెండ్స్, స్టవ్ వేడిగా ఇలా రావాలి. ఇక్కడ బాయిల్ అయ్యే దాంట్లో ఒక డవ్ షాంపూ అయితే వేస్తున్నాను. ఏదైనా తీసుకోవచ్చు షాంపూ అయితే, నేనైతే డవ్ తీసుకున్నాను. ఇక్కడైతే మొత్తం వేసేసి బాగా కలపాలండి. ఈ వాటర్ షాంపూ మొత్తం మిక్స్ అవ్వాలి. చూడండి, షాంపూ మొత్తం వాటర్ అయితే ఇలా రావాలి. చూసారా, ఇలా బురుగు వచ్చేసింది. ఇక్కడ ఈ స్టవ్ ఒకటే ఉంటుంది కదా, ఇప్పుడు దీని మీద అయితే ఈ వాటర్ వేసేసుకోవాలి. ఇలా ఇలా వేసుకొని కొద్దిసేపు చ అలానే ఉంచాలండి. దీనికి ఉండే జిడ్డు మొత్తం అయితే పోతాయి, తలతల కొత్త దానిలా మెరుస్తుందండి. చూసారా, ఇలా వేసుకోవాలి.
ఎక్కడైతే జిడ్డుగా ఉంటుందో అక్కడంతా వేసేసుకోవచ్చు మనము. మొత్తం అయితే క్లీన్ అయితే అయిపోతుందండి. చూసారా, ఇలా అయితే మొత్తం స్ప్రెడ్ చేసుకున్నా నేను. చాలు. చూడండి, ఇక్కడ కూడా కొద్దిగా జిడ్డు జిడ్డు ఉంది, నేను ఇక్కడ అంతా వేసేస్తున్నాను. టైల్స్ దగ్గర కూడా పోతుంది, క్లీన్గా అవుతుందండి. మనకు జిడ్డు దగ్గర జిడ్డు అంతా జిడ్డు పట్టిందంతా పోతుంది చూసారా. ఇలా మొత్తం ఎక్కడెక్కడ ఉందో అంతా వేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత దీని సహాయంతో ఇలా మొత్తం రుద్దేసుకోవడం, అంతా దీనిలో ఉండే మొత్తం క్లీన్ అయిపోతుంది చూసారా. చూడండి, ఇట్లా తుడిచి అయితే ఒక ఒక టూ మినిట్స్ అయితే ఇలానే ఉంచాలి. దీనికైతే మొత్తం క్లీన్ అవుతుంది ఇలా చేసుకుంటే. ఇక్కడ కూడా వేసాను కదా, ఇక్కడ అంటే మనకి ఆయిల్ మరకలు, ఆయిల్ ఏదైనా ఉంటే మొత్తం అనేది క్లీన్ అయిపోయి తల తల మెరుస్తుందండి. ఇలా చూసారా, దీనికి ఆయిల్ మలక ఆయిల్ మరకలు ఉంటే ఆయిల్ మరకలు క్లీన్గా వచ్చేస్తుంది. అయితే ఎడమ మొత్తం పోతాయండి. ఇలా క్లీన్ చేసుకున్నామంటే అంటే ఇలా కడిగేసుకొని ఒక్కసారి ఇలా వాటర్తో కడిగేసారంటే చూసారా, జిడ్డు మరకలు ఏమీ ఉండవండి. మొత్తం అయితే జిడ్డు మరకలు అంతా పోయి తల తల మెరుస్తుంది చూడండి. ఇలా అయితే క్లీన్ చేసుకున్నారంటే ఇప్పుడైతే ఒక బట్టతో అయితే ఇలా తూడ్చేసుకున్నామంటే కొత్త దానిలా మెరిసిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకున్నామంటే త్వరగా అయితే జిడ్డు పట్టిండే మరకలన్నీ పోతాయి. ఈజీగా అయితే ఇలా చేసుకుంటే వారానికి ఒకసారి ఇలా చేసుకున్నామంటే కొత్త దానిలా మెరుస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకున్నారంటే ఇక్కడ స్టవ్ అయితే క్లీన్ చేసుకోవచ్చండి ఇలా అయితే. Bye friends, thanks for watching. Hi friends, ఇవాళ అయితే ఈ సింక్ అయితే క్లీన్ చేద్దామనేసి అయితే పెట్టుకున్నా అండి. ఇవైతే నీళ్ళు అలానే డవ్ షాంపూ అయితే వేసి మరమర బాగా వేడి చేయాలండి. ఇప్పుడైతే ఈ వాటర్ అయితే ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచాలండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనము ఇలా మొత్తం రుద్దేసుకోవాలి. ఎక్కడెక్కడ అంతా.
చూసారా, మొత్తం జిడ్డు పట్టింది, మొత్తం అంతా పోతుందండి. క్లీన్గా కొత్త దానిలా మెరుస్తుంది. ఇలా ఎవరు ట్రై చేసిండారు? నేనైతే ఈరోజు ట్రై చేద్దామనేసి షాంపూతో ట్రై చేస్తున్నా అండి. షాంపూ, హాట్ వాటర్ అంతే అండి. సింక్ అయితే తలతల మెరసాలని అయితే అనుకుంటున్నాను. చూద్దామండి ఎంతవరకు అయితే కరెక్టో, ఎంతవరకు అయితే నిజమో. చూడండి చూడండి, ఇలా ఒక రెండు రోజులకు ఒకసారి అట్లా చేసుకున్నామంటే మన సింక్ అయితే క్లీన్గా అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఒకసారి అయితే వాటర్ వేసేసి చూసిద్దాము. ఇక్కడైతే ఇది ఎంత క్లీన్గా పెట్టుకుంటే దోమలు రాకుండా ఉంటాయండి మనకి. చూడండి, కొత్తగా అయితే ట్రై చేశాను, పర్లేదు క్లీన్ అయితే అయిందండి. చూసారా, చూసారా జిడ్డు మరకలు అనేవి అయితే లేవు. చూడండి ఫ్రెండ్స్, కొత్త దానిలా మెరుస్తూ ఉంది కదా. ఇక్కడైతే మరకలు అయితే మొత్తం పోయినాయండి, ఎంత జిడ్డు మరకలు ఏమేమి లేవు. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి అందరికీ. Bye friends, thanks for watching.